అందరికీ నమస్కారం. నేను మీ M S. Welcome back to our channel. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈరోజు మన దేశ ఆరో ప్రధాని అయినటువంటి రాజీవ్ గాంధీ గారి జయంతి. ఆయన జయంతి సందర్భంగా ఆయన దేశానికి చేసినటువంటి సేవల్ని కొన్ని మనం గుర్తు చేసుకుందాం. ఆయన ఆగస్టు ఇరవయో తారీఖున ఇందిరాగాంధీ, ఫిరోజ్ ఖాన్ గాంధీ గారికి పెద్ద కుమారుడు. ఆయన చుట్టూ రాజకీయ నేపథ్యం ఉన్నప్పటికీ రాజకీయాలలో అంత రాజకీయాల మీద అంత ఆసక్తి ఉండేది కాదు. ఆయన పైలట్గా పనిచేసేవాడు. ఎప్పుడైతే తమ్ముడు సంజయ్ గాంధీ పైలట్ ప్రమాదంలో మరణించిన తర్వాత ఇందిరాగాంధీకి తల్లి తల్లికి చేదోడు వాదోడుగా రా రాజకీయాలలో అరంగేట్రం చేయడం జరిగింది. ఆ తదనంతరం తల్లి మరణానంతరం ఎన్నికలలో అమేధి నుంచి పోటీ చేసి భారీ మెజారిటీతో గెలవడం జరిగింది. బహుశా భారతదేశంలోనే అతి చిన్న వయసులో దేశ అత్యున్నత పదవి ప్రధాని పదవిని చేపట్టిన వ్యక్తి ఆయన రాజీవ్ గాంధీ గారికి దక్కుతుంది. ఇక దేశంలో యువతకు విద్యకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఆయన కంప్యూటరైజేషన్, టెలికమ్యూనికేషన్ ఈ రంగాలలో అనేకమైనటువంటి సంస్కరణలు తీసుకురావడం జరిగింది. ఇక ఆయనను సమాచార భారతదేశ సమాచార విప్లవ పితామహుడిగా కూడా పిలువు పిలుచుకోవడం జరుగుతుంది. దేశంలో ఆధునీకరణ వైపు, కంప్యూటరీకరణ వైపు ఈ విధంగా నూతన సంస్కరణలు తీసుకురావడంలో ఆయన కృషి ఎనలేనిది. అంతేకాకుండా స్థానిక సంస్థలలో ముప్పై మూడు శాతం మహిళలకు రిజర్వేషన్ కల్పించిన ఘనత కల్పించడానికి కృషి చేసిన ఆయన ఎంతో కృషి చేశారు. అంతేకాకుండా దేశంలో ఉన్నటువంటి యువతకు అతి ముఖ్యమైనటువంటిది ఓటు హక్కు. ఆ ఓటు హక్కును ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాల వరకు తగ్గించిన ఘనత ఆయనకే దక్కుతుంది. అంతేకాకుండా రాజకీయాలలో విలువలు, విశ్వసనీయత, విలువలతో కూడిన రాజకీయాలు చేయాలనే ఏకైక లక్ష్యంతో ఆయన పార్టీ ఫిరాయింపుల చట్టాన్ని కూడా తీసుకురావడం జరిగింది. ఇంకా అంతేకాకుండా అనేకమైనటువంటి సంస్కరణలు చేపట్టి వ్యవసాయ రంగానికి, అటు పారిశ్రామిక రంగానికి, ఇటు విద్యా రంగానికి అనేక సంస్కరణలు చేపట్టి అనేకమైన మార్పులు తీసుకొచ్చి నూతన వరను సృష్టించి దేశంలో అతి చిన్న వయసులో ప్రధానిగా పదవి చేపట్టి అనేకమైనటువంటి మార్పులు తీసుకొచ్చి దేశాన్ని చాలా చక్కగా పరిపాలించిన ఘనత ఆయనకే దక్కుతుంది. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అనేకమైనటువంటి దేశానికి సేవలు అందించిన అందించిన ఆరవ ప్రధాని మన రాజీవ్ గాంధీ గారు. ఆయన జయంతి సందర్భంగా దేశ నలుమూల తరపున, దేశమందరి తరపున ఆయనకు జయంతి సందర్భంగా జ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.